సించామి అమృతమస్తు అమృతోపస్తరణమస్వ వసవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదే యజమాన ఆయుస్తేజో దధాతి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం.
రైట్, రండి రండి. వీడియో వీడియో.
బొమ్మ అని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి కూడా ఇక్కడ గాంధీ బొమ్మ అనే ప్రసిద్ధమైంది ఉంది మొదటి నుంచి కూడా. అయితే ఏదైతే ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని మండపం ఏర్పాటు చేసి అప్పుడు రోడ్డు మీద పెట్టేది, దాని తర్వాత తదనంతరం ఈ షాప్ లాగా కట్టి దీంట్లోనే పెట్టడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఏ రోజు కూడా ఇది లేకుండా వినాయకు వినాయకుని నిమజ్జనం వచ్చినప్పుడు వినాయకుని పెట్టడం, దాని తర్వాత అమ్మవారి పూజలప్పుడు పెట్టి ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా తిరుగుకుంటూ వెళ్ళిపోతాం. అయితే ప్రతిసారి పెట్టినప్పుడల్లా కూడా ఒక రోజు అన్నదాన కార్యక్రమం పెడతాం. ఎంతో మంది జనం వచ్చినా సరే అందరికి కూడా పూర్తిగా అందరికి దొరికేటట్టు అన్నదానం ఏర్పాటు చేసి ఇక్కడ దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం. ఇది ముప్పై ఐదో సంవత్సరం, ఇది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తా ఉన్నాం.
గణేష్ భగవాన్ కి జై. జై వినాయక, జై విఘ్న వినాయక. గత జై భజరంగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ వినాయక మండపంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఒక సంవత్సరం కూడా ఆపకుండా ఇక్కడ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎడతెరిపి లేకుండా ఇక్కడ వినాయక మండపాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా వినాయకుని, ఆ విఘ్న వినాయకుని ఇక్కడ ఏర్పాటు చేసి ఉదయం సాయంత్రం సంధ్యావేళలు పరిపూర్ణమైన మంచి భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించి ఈ తొమ్మిది రోజుల పూజా కార్యక్రమంలో ఉదయం సాయంత్రం పూజలు నిర్వహించి ఒకరోజు వినాయకుడికి గణపతి హోమం నిర్వహించి, మరి అదేవిధంగా ఇక్కడ నివసించినటువంటి భక్తివాసులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఇక్కడ అత్యంత వైభవోపేతంగా మంచి పంచభక్ష పరమాన్నాలతో, మంచి రుచి రుచికరమైన భోజనాలతో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ ఎంతమంది వచ్చినా, ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఒక రోజు ఇక్కడ స్వామివారి సన్నిధిలో స్వామివారి ప్రసాదాన్ని ఇక్కడ భక్తులకు అందరికీ వితరణ ప్రసాదం ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది. ఈ ఇదే ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా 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 భారీ ఎత్తున జరుపుకోవాలని ప్రజలందరూ కూడా, ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా అందరూ ఎంతో మంది ఇక్కడ కోరుకుంటా ఉంటారు.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇవాళ బజరంగ్ యూత్ అసోసియేషన్ తరఫున అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ అన్నదానంలో ప్రసాదం తీసుకొని వెళ్ళగలరని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరము తక్కువ తక్కువ లేకుండా మనము ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. అదేవిధంగా ఇక్కడ అందరు భక్తులు కూడా ఆ గణేష్ మండపం దగ్గర, గాంధీబొమ్మ గణేష్ మండపం దగ్గర అన్నదానం జరుగుతుందంటే వేల మంది భక్తులు వచ్చి అన్న ప్రసాదాన్ని తీసుకుని వెళ్తారు. అలాగే మా చైర్మన్ గారు ప్రకాష్ గారు, బాల్ ప్రకాష్ గారు మాకు అండదండగా ఉంటారు. అలాగే మన విజయ్ గారు, మన కత్తి గారు, మన మన యూనిట్ మొత్తం అందరు కూడా మన గణేష్ మండపానికి పనిచేసి దాన్ని వైభవంగా ఊరేగింపుగా తీసుకెళ్లి వినాయక వినాయకుడిని వినాయక మండపంలో తీసుకెళ్లి హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాము.
జై. బజరంగ్ అసోసియేషన్ గణేష్ స్థాపించి ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ ప్రతి సంవత్సరం అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ వంటలకు ఏదైనా కానీ మేము చెప్పుడు కాదు, ప్రతి ఒక్కరు అంటారు బ్రహ్మాండంగా ఉంటాయని. ఏ టు జెడ్ ఏదైనా కానీ మనం ఇంట్లో తింటే కొద్దిగానే తింటాం, ఇక్కడ భోజనం చేస్తే డబల్ తినాలనిపిస్తుంది. ఆ విధంగా ఉంటాయి రుచి. అది ఇక్కడ గణేషుని యొక్క పవర్. జై గణేష్ మహారాజ్ కి.